డీటెయిల్స్ చూస్తే Kadapa జిల్లా చింతకొమ్మదిన్నెలో విద్యార్థిని ఆత్మహత్య కలకలం రేపుతోంది. శ్రీ చైతన్య స్కూల్ హాస్టల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న జశ్వంతి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి బాలిక రూంలోని వ్యక్తిగత సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్, విద్యార్థుల వాంగ్మూలాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే బాలిక మృతికి స్కూల్ యాజమాన్యమే కారణమని, బాలికను హింసించి ఒత్తిడికి గురి చేయడం వల్లే చనిపోయిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. బాలిక మృతికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, బాలిక మృతికి గల కారణాలేంటి? పోలీసులు ఎలాంటి ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు?
Yeah thank you Sindhu. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే చింతకొమ్మదిన్నె మండల పరిధిలో ఉన్నటువంటి శ్రీ సంస్థలు అయితే కనుక ఇవాళ అయితే కనుక ఒక విద్యార్థి అయితే కనుక పూర్తి స్థాయిలో మృతి చెందడం జరిగింది. అయితే ఇవాళ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల్లో కూడా ఏదైతే క్లాస్ రూమ్లోకి వెళ్ళి దాదాపుగా చున్నీతో ఉరి వేసుకుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ అమ్మాయి ఉరి వేసుకున్న అనంతరం కూడా నగరంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ అమ్మాయికి ట్రీట్మెంట్ అందించారు. ఈ నేపథ్యంలో కూడా తర్వాత బంధువులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే హుటాహుటిన ఆ అమ్మాయి చనిపోయిన నేపథ్యంలో కూడా పూర్తిస్థాయిలో కూడా ఒక్కసారిగా ఆ అమ్మాయి శవాన్ని కూడా పూర్తిస్థాయిలో ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్లో మార్చికి కూడా తరలించడం జరిగింది. అయితే బంధువులు అలాగే తల్లిదండ్రులు ఇక్కడ చేరుకున్న అనంతరం కూడా అమ్మాయిని చూసిన తర్వాత కూడా పూర్తిస్థాయిలో కూడా శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యమే తమ బిడ్డను చంపేసిందంటూ పూర్తిస్థాయిలో కూడా బంధువులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే ఏదైతే రిమ్స్ మార్చి నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా మృతదేహాన్ని తీసుకొని దాదాపుగా ఏదైతే రింగ్ రోడ్లో ఉన్నటువంటి రింగ్ రోడ్ వద్ద కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా ఏదైతే జశ్వంతి బాడీని కూడా పూర్తిస్థాయిలో తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద వేసి పెద్ద ఎత్తున కూడా బంధువులు అయితే కనుక ధర్నా చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థలే పూర్తి స్థాయిలో కూడా తమ బిడ్డను చంపేశాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బంధువులు కూడా ఆరోపిస్తున్నారు. మరోపక్క ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా విద్యార్థి సంఘాలు కూడా ఇక్కడ రావడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు ఉన్న వాళ్ళని తెలుసుకుందాం. అన్న, ఏంటి ఒక విద్యార్థిని కూడా పూర్తి స్థాయిలో చనిపోతే బంధువులకు కూడా సమాచారం ఇవ్వని శ్రీ చైతన్య ఈరోజు ఒక బాడీని కూడా తీసుకెళ్లి మార్చిలో పడేసిన పరిస్థితి ఏమంటారు?
శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థినుల పట్ల చాలా దుర్మార్గకరమైన పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. ఉదయం ఆరు గంటలకు ఆత్మహత్య చేసుకుందని చెప్పి తప్పుడు సమాచారం తల్లిదండ్రులకు ఇచ్చారు. ఇది చాలా అన్యాయం. నిజంగా ఆ రకంగా వాస్తవ సమాచారం ఇచ్చి ఉంటే తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకుని ఉండేవాళ్ళు. కానీ ఆ రకమైనటువంటి వాస్తవ సమాచారం చెప్పకుండా హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ చనిపోయిందని చెప్పి చెప్తున్నారు. తలనొప్పి ఉంది, రకరకాల కారణాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే పోలీసుల వైఖరి కూడా చూస్తే ఏడు గంటలకి ఇక్కడికి పోస్ట్ మార్టం కోసం తీసుకొచ్చారు. కనీస సమాచారం ఇవ్వలేదు. వాళ్ళు చెప్తున్నారు సీసీటీవీలో వాస్తవాలు మేము చూపిస్తామని. నిజంగా మీ తప్పు లేకపోతే పేరెంట్స్ ఇద్దరిని తీసుకెళ్ళి ఇది ఒక వాస్తవమైనటువంటి సమాచారం మీరు చూపించి ఉండొచ్చు, సీసీటీవీలో వాస్తవం ఇది కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మాకు సహకరించండి చెప్పి యాజమాన్యం కోరి ఉండొచ్చు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏం చేయలేదు. ఇప్పటి వరకు దాదాపు ఒంటి గంట అయింది. ఇప్పటి వరకు అంటే నాలుగు గంటలు మార్చిలో ఉంటే ఏమాత్రం స్పందించకపోగా మళ్ళీ వాళ్ళ మీదనే తప్పుడు సమాచారం అని చెప్పి రకరకాల తప్పుడు ప్రచారాలు అమ్మాయి మీద చేస్తున్నారు. ఇది ఎట్టి పద్ధతిలో అంగీకరించాల్సినటువంటి విషయం కాదు. దీని దుర్మార్గమైన విషయం. చైతన్య కాలేజ్ యాజమాన్యాన్ని సమగ్రమైనటువంటి విచారణ జరిపి క్రిమినల్ కేసు నమోదు చేసి హత్య కేసు కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా అరెస్ట్ చేయకపోతే ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. భవిష్యత్తులో శ్రీ చైతన్య యాజమాన్యంలో ఎవరైతే విద్యార్థుల పట్ల అసభ్యకంగా వ్యవహరించి దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, విద్యా సంస్థలు మూసివేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది రేపు నుంచి జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని ప్రభుత్వం కూడా సీరియస్గా వ్యవహరించాలి. ప్రభుత్వం చెప్తుంది విద్యార్థులకు పెద్ద ఎత్తున మేలు చేస్తామని చెప్పి చెప్తున్నారు, కానీ ఆచరణలో చూస్తే ఇంత ఘోరమైనటువంటి పద్ధతిలో రాష్ట్రంలో ఏ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఇలాంటి ఘటన జరగలే. మార్చి నుంచి రెండు కిలోమీటర్ల శవాన్ని తీసుకొస్తే కనీస స్పందన కూడా యాజమాన్యం నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి లేదు. కాబట్టి మంత్రి గారు ఆలోచించాలి. ఇన్ఛార్జ్ మంత్రి సవిత గారు ఉన్నారు. మీరు ఇక విద్యార్థిని తొమ్మిదో తరగతి విద్యార్థిని రోడ్ల మీద శవం మీద తీసుకెళ్తా ఉంటే మీరేం చేస్తున్నారని చెప్పి మేము మంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది ముమ్మాటికి చైతన్య యాజమాన్య సంస్థల యొక్క హత్య అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
అయితే ఇక్కడ కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. అన్న, ఏంటి దాదాపుగా తొమ్మిదో తరగతి విద్యార్థి చనిపోతే ఆ మార్చికి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్తున్నటువంటి మేనేజ్మెంట్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు తీసుకెళ్ళి అంటారు?
వాళ్ళు మాకు ఏం పొద్దునే కాల్ చేసి ప్రిన్సిపాల్ గారు సెవెన్ థర్టీకి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంలో మీ పాప కళ్ళు తిరిగి పడిపోయింది సార్, మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళాలా చెప్పి చెప్పారు. ఆ పాప అప్పటికే ఆరున్నర ఆ ప్రాంతంలోనే చనిపోయింది. స్కూల్ డ్రెస్ యూనిఫామ్ అంతా రెడీ అయ్యి స్కూల్ పోయే టైంలోనే చనిపోయి ఉంది. ఆ చనిపోయిన ఘాటు కూడా ఇక్కడ బాగా క్లియర్గా ఉంది. పాప ఏదన్నా జరిగినా కానీ ఏదన్నా చెప్పేస్తుంది, ఎవిడెన్స్ ఏదున్నా ప్రాబ్లం ఏం లేదు పాపతో. సో మాకేం చెప్పారు, ఏదైనా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా, మేము పాపకు బాగలేదని చెప్తే పాప చనిపోయిందో లేకపోతే ఏదైనా ఉన్నా మాకు ఇన్ఫామ్ చేసేవి తీసుకువెళ్ళాలి. వాళ్ళు మాకు తెలియకుండానే మురళీ మాధవ్ అనే హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయలేదు. పైగా మాకేం ఎటువంటి రెస్పాండ్ కాలేదు. మళ్ళీ రిపీట్ కాల్ చేస్తే ఆ ప్రిన్సిపల్ గారు కానీ వాళ్ళు ఎవరు వాళ్ళు మా దగ్గరికి రాలేదు. సో మళ్ళీ అక్కడి నుంచి మేము మళ్ళీ సేమ్ ఎక్కడైతే చనిపోయిందో అక్కడికే తీసుకెళ్ళాలని చెప్పాము. మాకు తెలియకుండానే వాళ్ళు అంబులెన్స్లో వేసుకొనేసి రిమ్స్ హాస్పిటల్లో తీసుకొచ్చారు. వాళ్ళు మేనేజ్మెంట్ వచ్చి పిలిచి మాట్లాడతాము అని చెప్పారు. ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి స్పందన లేదు, ఒక ఫోన్ లేదు, మాకు ఏం జరుగుతుంది ఏందనేది ఎవిడెన్స్ ఏమీ ఇవ్వలేదు. సో దీని గురించి యాజమాన్యం గట్టిగా దీని గురించి చర్య తీసుకోవాలా మీ తరపు నుంచి.
అంటే కేవలం ఈరోజు మేనేజ్మెంటే మీ పాపను చంపింది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మేనేజ్మెంటే సరిపోయింది. ఎందుకంటే సార్ మేము ఇంతకుముందు కూడా అడుగుతుంటాం పాపని ఎప్పుడైనా వచ్చినా, సో నాకు ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా, నీకేమైనా చదువులో ఇది ఉందంటే చదువులో టాపర్, చదువులో ప్రాబ్లమే లేదు ఆమెకి. ఆమె సి బ్యాచ్ కాకుండా టెక్నోనే వేసాము. అంత పిల్ల దాదాపు ఇంటర్మీడియట్ చదివే పాపకు ఏం భయం ఉంటాయి, ఏముంటాయి? ఆ పిల్ల అలాంటి ఆలోచన కూడా లేదు. చాలా మంచి బిడ్డ అది. అసలు ఆమె వాళ్ళు చెప్పడం ఏంటంటే, మీ పాప బాత్రూంలో ఊరేసుకుందని ఒకసారి, మీ పాప కళ్ళు తిరిగి పడి పడిపోయిందని ఒకసారి, వాళ్ళు పొంతన లేని మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొకటి పోలీసు పోలీసు వాళ్ళు కూడా మాకు సహకరిస్తలేరు.
చచ్చిపోతుంది.
మేము మార్చిరి నుంచి తీసుకెళ్తుంటే మమ్మల్ని ఒక రెండు కిలోమీటర్ల మేర మాకు అడ్డు తగులుతున్నారు. మేము మాట్లాడతాము మేము మాట్లాడతాము అని అది మభ్య పెడుతున్నారు తప్ప మమ్మల్ని ఏదన్నా ఒక ఇది మాకు ఇచ్చేయండి న్యాయము, లేకపోతే ప్రిన్సిపాల్ని పిలిపించాము, కేర్ టేకర్ని పిలిపించాము అని ఇంతవరకు ఎక్కడా దాఖలాలు లేవు. అంతసేపు కేసు పెడతామని చెప్తారు కానీ ఏం లేదు ఇంతవరకు. మాకు.
అమ్మా, మీ పాప ఎలా చనిపోయింది అనుకుంటున్నారు?
నా బిడ్డ ఎట్ట చనిపోయిందో తెలీదు, ఎందుకు చంపినారు, ఏ తప్పు చేసింది నా బిడ్డ చంపను, పలానా తప్పు చేసింది తల్లిదండ్రులు చెప్పచ్చు కదా, చెప్పకండి ఎందుకు చంపినారా లంచ కొడకలాలా మీరు? ఎంత నా బిడ్డను చంపాల్సిన పనే ఉందిరా, ముడనా కొడక పైన ఇచ్చి నా బిడ్డను చంపుతారా మీరు? ఏం తప్పు కాబట్టి?
అంటే పాపే ఊరేసుకుంది అంటున్నారు, పాపే ఊరేసుకుంది అంటున్నారు.
పాప ఉర్రి ఎందుకు వేసుకుంటుంది, ఉర్రి వేసుకొని ఎందుకు తెస్తుంది నాయన? పలానా తప్పు చేసింది అట్ట వేసుకుంటే బిడ్డ కాదు, నా బిడ్డ అట్ట తెలివైంది బిడ్డ కాదు, ఉర్రి వేసుకుండేది కాదు, ఒక తప్పు చేయదు. ఒక్కరు మానకుని ఒక్క పాట పిలిచినా వాడు పలికే బిడ్డ కాదు, బాగా మామూలుగా పిలిచే పలుకుతుంది, లేకుంటే ఉంటుంది నా బిడ్డ. అట్లా బిడ్డని ఎందుకు చంపాల వాడు? ఏందన్నా చేస్తే మాకు తెలుగు చెప్పాలి కదా, మేము చేసుకుంటాం కదా నా బిడ్డ, వాడు చంపాల్సిన పనే ఉంది. వాడేమైనా బిడ్డలు కనలేదా? వాడేమైనా గొడ్డు నా కొడుక, వాడేమో కాపోడా మాది కూడా ఏమి నా కొడుకోడు, వాడు నోళ్ళ మండు కొడతా
అంటే పోలీసు వాళ్ళు కేసు కూడా పెట్టామంటున్నారు కదా, పోలీసు వాళ్ళు కేసు పెడతామంటున్నారు కదా.
కేసు పెడతాం సార్.
పెడతాం
ఎందుకు జరిగిందని పెడతాం మేము, ఎందుకు జరిగిందని పెడతాం సార్.
కేసు పెడతాం, ఏమైనా చేస్తాం మేము.
ఆడ సోలు కాడ మాత్రం మేము కేసు పెడతాం. ఏమి జరిగిందో చెప్పినంత వరకు మేము కేసు పెడతాం, మేము కేసు పెడతాం.
నా బిడ్డ ఏది పని చేసేది కాదు.
వార్డెన్ పిలిచామంటే పిలిచలేదు సార్ ఇంతవరకు. వార్డెను కళ్ళు తిరిగిపోయింది, పల్సర్ పడిపోయింది అన్నారు కదా. ఆ వార్డెన్ వచ్చి మా ఇట్లా వీడికి వచ్చే వాళ్ళకు మమ్మల్ని వీడికి హాస్పిటల్కి అడిగి రమ్మని వీడికి వచ్చే వాళ్ళకు డెడ్ బాడీ ఆడ పెట్టినారు. ముందే మాకు ఈ విషయం చెప్పి ఆ స్కూల్లోనే పెట్టాలి కదా, ఆడ ఉరేసుకునే స్థలంలోనే హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు? వీళ్ళంతా ముందే డబ్బులు ఇచ్చేసి అంతా క్లియర్ చేసుకొని హాస్పిటల్కి తీసుకొచ్చుకున్నారు. అది మాకు పాయింట్. ఆమెను ఇప్పటికైనా పిలిపించమంటే ఈ పోలీసు వాళ్ళు పిలిపించలే. వీళ్ళు ఆలోచింపడిన డబ్బులు ఇంకా మామూలే కదా.
అంటే డెడ్ బాడీని దాదాపుగా మార్చి నుంచి కూడా ఇక్కడ తీసుకెళ్తారా? ఎక్కడికి వెళ్తున్నారు అసలు?
స్కూల్ కాడికి పోవాలని, న్యాయం జరగాలని, మాట్లాడటంలో ఇంక ఎవరు చనిపోకూడదని.
ఎందుకని?
ఎందుకంటే మీ మనకొకరికే కాదు కదా, ఎందరో ఇట్లా జరుగుతుంటాయి కదా, జరగకూడదు కదా. ఎవరైనా పిల్లలు వాళ్ళు అందరికీ కూడా ఇదే బాధే కదా. ఇట్లా లేకుండా ఎవరికి జరగకూడదని మేము.
ఓకే, ఇది మొత్తంగా చూస్తున్నాం కదా, దాదాపుగా ఏదైతే తొమ్మిదవ తరగతి విద్యార్థిని జస్వతి ఏదుందో పూర్తిస్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంటే పూర్తిస్థాయిలో చంపిందని, అలాగే గత కొద్ది రోజుల నుంచి కూడా జశ్వంతి అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్తో కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఆమె మీద ఒత్తిడి తెచ్చి ఆమెను చంపారని ఇక్కడ ఉన్నటువంటి బంధువులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది.
Right right thank you Sudheer.